హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొయ్యకూర కటింగ్ చూసేయండి. ఒక సాంగ్. గోంగూర తోటకాడ కాపు కాసా, కోడి కూసి ఏలదాకా ఎదురు చూసా, అంతలోనే పెరిగిపోయే ముద్దులాస, నీకు విన్న ముద్దలిచ్చుకుంట వెంకటేశ, కోరుకున్న దొరకని గోరు ముద్దలెప్పుడమ్మో. ఓరు పిల్లడా తలగడా మల్లెపూల జల్లుడా, నువ్వు నాకు నచ్చినావు అందగాడా, ఓసి అమ్మడు గుమ్మడు అంత నచ్చినప్పుడు దాచమాకు బుట్టి మీద పాలమీగడా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. ఓకేనా ఫ్రెండ్స్, లాస్ట్గా మనం కట్ చేసుకున్న కాడలు ఉంటాయి కదా, వాటిని కొంచెం మిలుగుతుంది కదా ఆకు, అది ఇట్లా చించుకొని వేసుకుంటే సరిపోతుంది. Bye bye.